డాక్టర్ చెప్పినప్పుడే అక్షయ్ ఊపిరి ఆగిపోయింది. కానీ మన ఆశ కొద్దీ మనం బయలుదేరాము. చూద్దాం బావా, అమ్మవారు నా ప్రాణాలు కూడా బలి కోరుతుందో లేకపోతే అక్షయ్ ప్రాణాలు తిరిగి ఇస్తుందో అని అవని శ్రీకర్కి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అవని ఏడ్చుకుంటూ అమ్మవారికి పాట పాడుతూ అమ్మవారి ముందు ఉన్న పూలన్నీ కూడా అమ్మవారి మీదకు విసిరేస్తూ ఉంటుంది. ఇక అలా అవని అమ్మవారికి పూజ చేస్తూ పాట పాడుతూ అలసిపోయి కింద పడిపోతుంది. అప్పుడు శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి అవని అని చెప్పి అవనిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఒకరికొకరు పట్టుకొని అక్షయ చనిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆకాశంలో అద్భుతం జరుగుతుంది. గంటలు మోగుతూ ఉంటాయి. ఇక ఆకాశంలో నుండి ఒక మెరుపు వచ్చి గుడిలో ఉన్న అమ్మవారి చుట్టూ తిరిగి ఆ మెరుపు మెల్లగా అక్షయ్ గుండెల్లోకి చేరుకొని అక్షయ్ గుండె కొట్టుకునేలా చేస్తుంది. ఇక అప్పుడు అవని శ్రీకర్ ఏడుస్తూ ఉంటే అక్షయ మెల్లగా కళ్ళు తెరిచి అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అవని అక్షయ అక్షయ అని చెప్పి అక్షయ్ మొహమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటారు. నాకు ఏమైంది, నేను ఇక్కడ ఎందుకున్నాను అని అక్షయ అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నీకు అవని పునర్జన్మనిచ్చింది అక్షయ, అసలు ఏం జరిగిందంటే అని శ్రీకర్ జరిగిందంతా కూడా అక్షయకు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ శ్రీకర్ చెప్పిన మాటలు విని షాక్ అయ్యి మీరు నా కోసం గుడిలో అడుగు పెట్టారా అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు తప్పకుండా నా కూతురు కోసం గుడిలో అడుగు పెడతానని చెప్పావు కదమ్మా, ప్రస్తుతానికి నువ్వే నా కూతురువి అని అవని అక్షయ్ను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారు అక్షయ్కు తిరిగి ఊపిరి పోసినందుకు అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ అక్షయ, అమ్మవారి దయ వల్ల నువ్వు మళ్ళీ తిరిగి ఊపిరి పోసుకున్నావు. అమ్మవారు నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా మోసం చెయ్యదమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని, అమ్మవారు నాకు ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు. అమ్మవారు నీలాంటి అక్షయ్ లాంటి భక్తులను ఎప్పటికీ కూడా దూరం చేసుకోదు. అమ్మవారు తనను నమ్ముకున్న వాళ్ళకి ఎప్పటికీ అన్యాయం చేయదు అని అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్కు చెప్తూ ఉంటారు. అవని వేకుజామ అయిపోయింది, ఇక ఇంటికి బయలుదేరదారా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ను తీసుకొని అమ్మవారి ముందుకు వెళ్ళి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అవని అక్షయ ఇద్దరూ కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు నిహారిక, కృష్ణబాబు, శౌర్య హాల్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటారు. బంగారం, నా ఎడమ కన్ను అదురుతుంది, ఏం చెడు జరుగుతుందోనని భయంగా ఉంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఈ పాటికి అది చచ్చే ఉంటుంది, మనం శుభవార్తే వింటాము అని నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడే రాధాకృష్ణ, లావణ్య నిహారిక కృష్ణబాబు దగ్గరకు వచ్చి మేము బయటికి వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మాకు పని ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీకేం పనులున్నారా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏవో పర్సనల్స్ ఉంటాయి కదా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు హాల్లోకి వస్తారు. రాత్రి నుంచి అవని శ్రీకర్ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారో మీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తెలీదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వసంత వసంత, శ్రీకర్ వాళ్ళు కనిపించట్లేదు, ఫోన్ చేస్తే కలవట్లేదు, ఎక్కడికైనా వెళ్ళారా, నీకేమైనా చెప్పారా అని చెప్పి ప్రసాదరావు వసంతను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ కూడా కనిపించట్లేదు మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. శ్రీకర్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు అని ప్రసాదరావు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ వచ్చేసాం నానా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవని రండి అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ను తీసుకొని లోపలికి వస్తుంది. అక్షయ్ తలకు కట్టు కట్టి ఉండటం చూసిన వేదవతి అక్షయ్కు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైందిరా చెప్పరేంటి, అక్షయ్ తలకు ఎందుకు కట్టు కట్టారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఒక్క రెండు నిమిషాలు ఆగండి, మీ అందరి ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని చెప్పి అవని బయటకు వెళ్ళి కాళ్ళు కడుక్కుంటుంది. ఇక ఇదంతా వేదవతి వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక అవని కాళ్ళు కడుక్కొని తులసి కోటకు నమస్కారం చేసుకొని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. అవని తులసి కోటకు మొక్కుతుంది, ఇది నిజమా అండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణను అడుగుతూ ఉంటుంది. నిజమే అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక అవని అలా తులసి కోటకు ప్రదక్షిణలు చేసి తులసి కోటకు నమస్కారం చేసుకుని లోపలికి వచ్చి అమ్మవారి పూజా మందిరంలోకి అడుగు పెడుతుంది. అమ్మవారి పూజా మందిరంలో ఉన్న కుంకుమ పెట్టుకొని అమ్మవారి ముందు దీపం పెడుతుంది. ఏమండి, అవని పూజా మందిరంలో అడుగు పెట్టి అమ్మవారి ముందు దీపం పెడుతుంది, నిజమా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. నిజమే లావణ్య అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఐదు సంవత్సరాల కిందట ఇదే పూజా మందిరం ముందు ఎంత రచ్చ జరిగిందో ఒక్కసారి అందరూ గుర్తు చేసుకోండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక నీ మొహం చూడను, నీ పూజ మందిరంలో అడుగు పెట్టను అని అవని అమ్మవారితో శపథం చేసిన విషయాన్ని అందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక అవని అమ్మవారి దగ్గర దీపం పెట్టి నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావు, నేను నా మాట నిలబెట్టుకుంటాను అని చెప్పి అమ్మవారి దగ్గర నుంచి కుంకుమ తీసుకొని బయటికి వస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా అవని వైపు చూస్తూ ఉంటారు. అమ్మ అవని, నువ్వు పూజా మందిరంలోకి అడుగు పెట్టిన సందర్భంగా నేను విజిల్ వేయకుండా ఉండలేవనమ్మా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఎవరేమైనా అనుకోని బావా, నువ్వు వెయ్యి అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో పెద్దిరాజు విజిల్ వేస్తాడు. అవని, ఇది నాకు కూడా కొత్తగా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళి అడుగు పెట్టడం ఒక అద్భుతంలా ఉంది అవని అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని అమ్మవారి దగ్గర కుంకుమని అక్షయ్ నుదిటిన పెట్టి ఇక నీకు ఎలాంటి హాని జరగదమ్మా అని చెప్పి అక్షయ్కు చెప్తూ ఉంటుంది. అవని, ఈ ఐదు సంవత్సరాల నుంచి నీకు ఎన్నోసార్లు అమ్మవారి ముందు దీపం పెట్టమని కోరాను, ఎప్పుడూ కూడా దీపం పెట్టడానికి ఒప్పుకోలేదు. నువ్వు అమ్మవారికి దీపం పెట్టినందుకు నాకు సంతోషంగా ఉందమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. గతంలో ఒక బాధాకరణ సంఘటన వల్ల అమ్మవారికి నువ్వు దూరం అయ్యావు, మళ్ళీ ఇప్పుడు అమ్మవారికి దగ్గర అవ్వటానికి అంత మంచి విషయం ఏం జరిగిందమ్మా అని చెప్పి ప్రసాదరావు అవనిని అడుగుతూ ఉంటాడు. ఏం జరిగిందో నేను చెప్తాను నానా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
మేము పాపని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అక్షయ్కు యాక్సిడెంట్ అయి కనిపించింది. అక్షయ్ ప్రాణాలు పోయాయని చెప్పి డాక్టర్ కూడా చెప్పింది. మేమే ఏదో ఆశతో అమ్మవారి గుడికి తీసుకెళ్ళి అమ్మవారి ముందు పడుకోబెట్టాము. అవని రాత్రంతా కూడా కఠినంగా దీక్ష చేసింది, మొక్కులు మొక్కింది, మొక్కులు పూర్తి చేసింది. అందుకు అమ్మవారు అక్షయ్ను తిరిగి ఇచ్చింది అని చెప్పి శ్రీకర్ వేదవతి కుటుంబం అందరికీ చెప్తూ ఉంటాడు. ఇక అలా అక్షయ్ను గుడి నుంచి హాస్పిటల్కు తీసుకెళ్లి కట్టు కట్టించుకొని తీసుకొచ్చాం నానా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మంచి జరిగినప్పుడు అమ్మవారిని మొక్కటం, చెడు జరిగినప్పుడు దూషించటం ఇది మానవ నైజం అమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని, నువ్వు కోరుకున్నట్టుగానే అక్షయ్ ప్రాణాలు నిలబడ్డాయి. నీ కూతురు గురించి కూడా మొక్కుకో, తప్పకుండా నీ కూతురు నీ దగ్గరికి వస్తుంది అని చెప్పి వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. అవని ఇలా చేసినందుకు మీ అందరికీ సంతోషంగా ఉందేమో కానీ నాకు మండిపోతుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు హాస్పిటల్లో ప్రాణాపాయంలో ఉన్నప్పుడు అవని అమ్మవారి ముందు దీపం పెట్టిందా? అమ్మవారి గుడికి వెళ్ళిందా? అమ్మవారి కొబ్బరికాయ కొట్టిందా? పొర్లు దండాలు పెట్టిందా? కానీ ఈ అక్షయ్ కోసం ఇంత కఠినమైన దీక్షను అవని చేసిందంటే నాకు కోపం వస్తుంది, మండిపోతుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. మీరు దీన్ని సహిస్తారేమో కానీ నేను సహించలేకపోతున్నాను అని లావణ్య చెప్తూ ఉంటుంది. భలే పాయింట్ అడిగావు వదిన, దిక్కు మొక్కు లేని అక్షయ్ కోసం అవని ఇలాంటి పూజలన్నీ చేస్తుందా, అమ్మ కోసం చెయ్యదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళకన్నా అక్షయే ముఖ్యమా, అక్షయ్ కోసమే ఇదంతా చేసిందా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గతంలో ఈ అక్షయ్ నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టింది కదా గ్రాని, ఇలాంటి అక్షయ్ను ఇంట్లో ఉంచుకోవడం అవసరమా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఈ అక్షయ ఇంట్లో ఉండటం వల్ల ఎన్ని గొడవలు జరిగాయో మర్చిపోయారా? ఈ అక్షయను వెంటనే ఇంట్లో నుంచి బయటకు పంపేయండి అని చెప్పి రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకురా, వదిలేసేయండి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. నువ్వు గోడ మీద పిల్లిలా మాట్లాడకు వదినా అని లావణ్య వసంతను అంటూ ఉంటుంది. అవని ఈ ఇంటికి వచ్చేటప్పుడే అక్షయ్ ఇంట్లో ఉంటేనే వస్తానని చెప్పి కండిషన్ పెట్టి వచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడు అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే అవని మాత్రం ఉంటుందా అని వసంత అంటూ ఉంటుంది. నీకేం తెలీదు, నువ్వు మాట్లాడుకో అక్క, మేం మాట్లాడతాము అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఒరే ఒరే కాస్త అందరూ కూడా ఓపిక చేసుకోండిరా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకురా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మీరెవరు కూడా మాట్లాడకండి బావా అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అంటూ ఉంటారు. మీరందరూ ఇంకా మాట్లాడటం ఆఫ్ చేస్తారా? అక్షయ్ ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో తెలుసా? శౌర్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మధ్యలో శౌర్య ఏం చేసిందమ్మా, అందరూ అక్షయ్ అంటున్నారని నువ్వు శౌర్యని అంటున్నావా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అక్షయ్ను ప్రతిసారి నీకు తల్లిదండ్రులు లేరు, అనాథవి, నువ్వు ఈ ఇంట్లో పని మనిషిలా ఉంటున్నావు అని చెప్పి అవమానిస్తూ ఉందని చెప్పి అక్షయ ఆ ఆలోచనలతోనే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్షయ్కు యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది.
ఇదేం బాలేదు పిన్ని నన్ను అనటము, నేను అయినా లేనివేమైనా అన్నానా ఏంటి, ఉన్నవే కదా అన్నది అని చెప్పి శౌర్య అవనికి చెప్తూ ఉంటుంది. మేడం నా గురించి మీరెవరూ గొడవ పడకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా, నీ విషయంలో వీళ్ళందరికీ అడ్డుపడటం అలవాటైపోయింది. అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేస్తామంటే అడ్డుపడ్డారు, అక్షయ్కు ఏం చేస్తామన్నా అడ్డుపడుతున్నారు. అక్షయ్ అసలు ఏం తప్పు చేసింది అని శ్రీకర్ వేదవతి కుటుంబాన్ని నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.